స్టార్ట్. కందూరు సోము చెక్క ఒళ్ళు నొప్పులకి, ఇతర నొప్పులకి ఉపయోగపడుతుంది.
ఇవి రెండు
ఈ రెండు, ఇది అది
ఊడుమాయి కదా.
చింతగింజలు.
వీటన్నిటి మీద ఇవి ఎక్కువ డోస్ ఎక్కువ. ఇవి నార్మల్గా అడిగి చింతగింజలు పేస్ట్ ఒళ్ళు నొప్పుల వరకు.
ఈ ఆయిల్స్ అన్నీ కూడా ఒడి నొప్పులకి, ఇతర నొప్పులకి ఒంటి మీద ఉపయోగకరంగా ఉంటాయి ఇవన్నీ కూడా.
ఓకే, ఆర్సిడి వచ్చింది వచ్చింది.
పేస్ట్ ఏమైనా
ఫ్యూజ్లో పెట్టు.
కావచ్చు, ఖాళీగానే ఉంది. ఇప్పుడైతే ఏం పబ్లిక్ ఏం లేరు.
లేదు.
ఇవి కూడా చెప్పమ్మా.
బుధవారం వస్తే ఇంకా దర్శనం అవుతుంది.
ఇంకా ఇవి మామూలు బాడీ పెయిన్స్ వరకు పనిచేస్తాయి అన్న,
ఇది
మన 1వ తారీఖు
ఒళ్ళు నొప్పుల వరకు. ఇదేమో రెడ్డిది కాల పగుర్లు, మంటలు, తిమ్మిర్లకి, మెడమల నొప్పులకు వాడతారు.
మంగళ బుధవారం వచ్చినారంటే
ఇదేమో గ్యాస్ ట్రబుల్కి, వేడికి, అన్నం అరుగుదలకు, మోషన్స్ దిగవడానికి, ఆకలి కావడానికి వాడతారు.
మంగళవారం నుంచి శుక్రవారం వరకు ఉంటుంది.
ఏంటి మెటీరియల్ అది?
ఇవి లేహం అంటారు అన్న.
మధ్యాహ్నము 2 గంటలకి 1:00 నుండి 1:15కి టికెట్ ఇస్తున్నారు.
ఇది గ్యాస్ పౌడర్ అనేసి లేహం చేస్తారు చిన్నపిల్లలకి, మోషన్స్ దిగ అవ్వకోకుండా ఉన్న వాళ్ళకి సరస్వతి లేహం అని యూజ్ అవుతుంది.
సరే, అక్కడైతే మనం టికెట్ పెట్టి మన 1వ తారీఖు నుంచి స్టార్ట్ అది.
తినేయడమేనా డైరెక్ట్గా?
పాలల్లో అయినా కొద్దిగా ఇలాగైనా తినవచ్చు, కొద్దిగా తినలేదన్న వాళ్ళు కొద్దిగా పాలల్లో కలుపుకొని తాగించవచ్చు.
అంతకు ముందు లేకుండా డైరెక్ట్ వెళ్ళిపోతుంటే టికెట్ పెట్టినారు. లిమిట్ ఒక 1000 మందికి ఇస్తారు టికెట్.
అరుగుదలకి.
అరుగుదలకు, చిన్నపిల్లలకి మాటలు సరిగా రావడానికి, జ్ఞాపక శక్తికి సరస్వతి లేహం అని యూజ్ అవుతుంది.
ఎల్లో ప్లాట్ఫామ్
ఓకే.
ఇదేమో తలనొప్పి, సర్దికి, పంటి నొప్పికి యూజ్ అవుతుంది.
కొన్ని రోజులు అసలు తీసేసినారు లేకుండా. మళ్ళీ ఈ మధ్య స్టార్ట్ చేశారు ఒక వారం మన 1వ తారీఖు నుంచి.
పంటి నొప్పి కంటే ఎట్లా అప్లై చేయాలి దాన్ని?
ఒకసారి స్మెల్ చూడండి,
ఆధార్ కార్డు కంపల్సరీ.
స్మెల్ చూడండి.
ముందు టోకెన్ తీసుకోవాలి. 1 గంటకు పోయి టోకెన్ తీసుకుంటే 2 గంటలకు వదులుతారు.
ఓకే, ఇది మన దగ్గర ఉందిగా ఇది. ఓకే,
అడవి వెల్లుల్లి రసం పంటి నొప్పికి అయితే దూది మీద కొద్దిగా రబ్ చేసుకొని పంటి కింద ఒక 10 నిమిషాలు పెట్టినారంటే పురుగు ఉంటే పురుగుతో సహా బయటకు వస్తుంది మనకు.
టికెట్లు 1, 1:30కి ఇస్తారు. దర్శనం 2 గంటలకు స్టార్ట్, అంతే. ఒక అర్ధ గంట టైం అంతే.
పోయినసారి తీసుకున్నాం అది.
ఇదేమో సాంబ్రాణి, కొండ సాంబ్రాణి.
ఓకే,
మినిమం 1000.
ఇవేమో పౌడర్లు, త్రిఫల చూర్ణము, మధుమేహ చూర్ణం, షుగర్కి, గ్యాస్ ట్రబుల్కి.
అది కరెక్టేనా? ఇది కరెక్టే కదా?
కరక్కాయ, ఉసిరికాయ, తానికాయ, అది ఒట్టి వేరు.
ఇంకేమైనా ఒకటే ఒకటే ఇస్తారు, ఒకటే సార్.
అది తెల్లు ఉసిరి, పాములు రాకుండా ఇంట్లో గుమ్మానికి కట్టుకుంటారు.
ఆ చివరిది
ఇదేమో షుగర్ బీపీకి వాడతారు, పాము కాటికి తేలు కాటికి పనిచేస్తుంది.
ఇది షుగరు బీపీ. ఇది మనం ఇందా చూసింది కదా,
ఇదేమో సోమిటి చెక్క, ఎలర్జీకి, నల్ల మచ్చలకి.
దీని నుంచి ఆయిల్ తయారు చేస్తారు కదా.
దీని నుంచి ఆయిల్ చెక్క కూడా నీళ్ళలోకి వేస్తే అలా రెడ్గా వచ్చేస్తాయి వాటర్.
ఓకే,
ఇంకా ఇంటికి నరదృష్టికి ఉంటాయి. ఆ కర్రలేమో పులిగోరు కర్రలు, వాళ్ళక దవడ కర్రలు అంటారు. నరదృష్టికి వాడతారు షాప్ అయినా ఇంటికైనా.
అవి ముళ్ళు ఉన్నావా?
ఇవైనా అవైనా రెండు ఒకటే.
షాప్ దగ్గర కడతారా వాటిని?
షాప్కైనా కట్టుకుంటారు, ఇంటికి కట్టుకుంటారు, బండ్లకు కట్టుకుంటారు అన్న అవి.
ఓకే.
చెట్లేమో 21 రకం అష్టమూలికలు అంటారు అవి. ఇంకేమైనా కావాలన్నా?